అందరికీ నమస్తే. ఈరోజు మనతో పాటు 30వ డివిజన్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి చట్టు మంగా గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆమె గారిని అడిగి రాజకీయంగా వాళ్ళ పయనం ఎట్లా స్టార్ట్ అయింది, భవిష్యత్తులో ఎలాంటి ప్రయత్నాలు చేయబోతా ఉన్నారనే పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఏంటి?
ఫ్యామిలీ కూడా చాలామంది మా అన్నయ్యల కాడి నుంచి మొదలుకుంటే మా పెద్దనాన్న వాళ్ళు కూడా రాజకీయంగా ఎదిగిన వాళ్ళే ఉన్నారు. ప్లస్ మేము 25 ఇయర్స్ నుంచి రాజకీయంలో పాల్గొంటూనే ఉన్నాము.
మీరు 30వ డివిజన్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇప్పటి వరకు మీ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, మీరు అధ్యక్షురాలైన తర్వాత పరిష్కారమైన సమస్యలు కావచ్చు, మీరు గుర్తించిన సమస్యలు ఏంటి అంటే ఏం చెప్తారు?
మా డివిజన్లో ఉన్నాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ గోల్పాడ్ ఛానల్ అనేది సార్ దృష్టికి, thummala గారి దృష్టికి తీసుకెళ్ళామండి. పేదలకు ఇల్లు అందించడంలో మేము 90% ముందే ఉన్నాము. ఇంకా ఇంకా ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా సరిచేసి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రెండో విడతగా రాబోయే వాళ్ళకు కూడా మేము సరైన టైంకి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళని గుర్తించి వాళ్ళకి మనం సెట్ చేయడం జరుగుతుంది. అంటే గోల్పాడ్ ఛానల్కి దాన్ని ఒక చిన్న పార్క్ లాగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ugandar దృష్టికి తీసుకెళ్ళాము. అది ఎంఆర్ఓ గారి దృష్టికి వెళ్ళి కూడా దాన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. అది ఓకే చేశారు. ఈలోపు ఏం జరిగిందంటే మనం ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కొంచెం రావటం వల్ల కొందరు దాన్ని ఉన్న ప్లేస్లోనికి వెనక్కి వచ్చేసి దాన్ని కొంచెం కబ్జా చేయడం జరిగింది. దాన్ని కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాము. దాన్ని కూడా మనం త్వరలో దాన్ని ఒక సమస్యకి క్లియర్ చేద్దామని అనుకుంటున్నాం సార్ దృష్టికి వెళ్ళి.
అంటే ఇప్పుడు మీరు సమస్యలను తీసుకుని thummala ugandar గారి దగ్గరికి కావచ్చు, thummala nageswarao గారి దగ్గరికి కావచ్చు, మీరు వెళ్ళినప్పుడు మీరు తీసుకున్న సమస్యల పట్ల వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంటుంది?
ఏ చిన్న సమస్యను కూడా ugandar అన్న దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన సామాన్యులాగా మనతో మమేకమై ప్రతి చిన్న విషయాన్ని కూడా దాన్ని ఆర్టిఫుల్గా మనతో కలిసి పనిచేస్తూ ఆయన ఎక్కడ విషయాన్ని అయినా సరే తనదనుకుంటూ ముందుకొచ్చి మాకంటే ముందే తను ప్రిపేర్గా ఆ పనిని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. డైరెక్ట్గా వెళ్ళినా అదే పని జరుగుతుంది, ఫోన్లో చెప్పినా డైరెక్ట్గా అదే పని చేస్తున్నారు. అటువంటి మనుషుల్లో కానీ అలాంటి నాయకుల్లో కానీ మనం ఇంకా చూడలేము, చూడడానికి కూడా ఇంకా లేరేమో అనిపిస్తుంది. ugandar అన్న ఉన్నాడన్న ధీమాతోటి నేను వెళ్ళి చెప్పడం కూడా చాలా వరకు అన్న వాళ్ళకి సహకరించడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
30వ డివిజన్కి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ మీరు రాబోయే రోజుల్లో కార్పొరేటర్ అవ్వాలని అనుకుంటున్నారని మాకు తెలుసు, అది నిజమేనా?
ఎస్ సార్, ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్న కొంచెం అధ్యక్ష పదవి మహిళ అనే దానికే నేను డివిజన్ ఎంతో అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. ఇంకా అదే కార్పొరేటర్ సిచ్యువేషన్గా వచ్చినప్పుడు మనం గెలిచి పోటీ చేసామనుకుంటాం, కానీ మనం మున్సిపాలిటీ నిధులు తెచ్చుకొని ఇంకా డివిజన్ బాగు చేసుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు మహిళా అధ్యక్షురాలుగా ఉన్న అనుభవం ఈ కార్పొరేటర్గా పనిచేస్తుంది అనుకుంటున్నారా?
చేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే అండి, ఇప్పుడు నేను ప్రతిదీ కూడా డివిజన్లో అభివృద్ధి చేయడానికి దానికి ఎంతో కొంత మన చేతున్నంతవరకు సాధ్యపడినంతవరకు పోరాడుతూనే ఉన్నాము. కార్పొరేట్ అయితే దాని నుంచి వచ్చేది ప్రతిఫలాలు ఎక్కువ ఉంటాయి, ప్రజలకు మనం ఎక్కువ సేవ చేసుకోవడానికి, ఎక్కువ అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా.
thummala nageswarao గారు ఈ క్యాండిడేట్ పెట్టు అని చెప్పేసి ఎక్కడా చెప్పిన దాఖలాలు ఉండవు. ఏదైనా సరే ప్రజల మధ్యలో ఉండండి, ప్రజలకు పని చేసుకుంటూ పోండి, ప్రజలను ఏదైనా వాళ్ళకి ఇబ్బంది లేకుంటే ఏ పథకాలు అయితేనే వాళ్ళకి అందుబాటులో ఉంచండి, వారికి సేవ చేసిన వాళ్ళకి ఆ ఫలితం దక్కుతుందని సార్ ఎన్నోసార్లు మాకు క్లియరెన్స్గా చెప్పుకుంటూ వస్తున్నారు. మేము కూడా పార్టీని నమ్ముకున్నాము, అక్కడ జరుగుతున్న అభివృద్ధిని నమ్ముకున్నాము అనేది ప్రజల్లో తెచ్చడానికి మేము కష్టపడుతున్నాము.
కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేసిందంటే మీరేం చెప్తారు? రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వల్ల ప్రజలకు ఏం మేలు జరుగుతుందంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు వచ్చిన 2 సంవత్సరాల్లోనే చాలా వరకు డివిజన్లలో చాలా మార్పులు జరిగాయి. ఒకప్పుడు మనం ఉన్న డివిజన్లకి ఇప్పుడున్న డివిజన్లకి అభివృద్ధి పరంగా కానీ, వచ్చే జనాలలో ఈ సన్న బియ్యం కానివ్వండి, వాళ్ళు ఇంట్లో కరెంటు బిల్లులు కానివ్వండి, ఉన్నటువంటి సమస్యలలో చాలా పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు ఏదున్నా పేద కుటుంబంలో ఒక కుటుంబం బతకాలంటే కరెంటు బిల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు ఏదైనా ఇబ్బంది లేకుండా కరెంటు ఫ్రీగా వస్తుంది మనకి. సన్న బియ్యం అనేది ఒకప్పుడు తినేవాళ్ళు కాదు, రైస్ ఇస్తే మనం గత ప్రభుత్వంలో ఇచ్చిన బియ్యాన్ని ఎవరు తినేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆ బియ్యం వండుకొని తినే శక్తిగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, బయట అమ్ముకోకుండా తింటున్నారు ఇప్పుడు. ఎందుకంటే మన ప్రభుత్వం చేసినట్టు చాలా గొప్ప పనులు ఉన్నాయి. ఏ విషయంలో ఆడవాళ్ళకి ఉచిత బస్సు ఇచ్చారు. ఆ ఉచిత బస్సులో ఒక ఇంటికి ప్రయాణం చేయాలంటే ఒకప్పుడు కొంత ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు అది కూడా మహిళలకు ఉచిత ప్రయాణంలో చాలా వరకు వాళ్ళకి లాభాలే కలుగుతున్నాయి. ఇప్పుడు కష్టపడ్డ దాంట్లో మిగిలించుకోవడానికి ఉచిత బస్సు ఉన్నది, ఉచిత కరెంటు ఉన్నది, మనకు వచ్చే బియ్యం కూడా మనం తినగలుగుతున్నాము. ఎటు చూసుకున్న ఖర్చులలో ఇప్పుడు వచ్చిన 6 పథకాలలో మనకు అన్ని ఇంపార్టెంట్. ఇప్పుడు మహిళలకి ఇంతమంది గతంలో చీరలు ఇచ్చారు, ఆ చీరలు ఎవరు కట్టారు, దానికి వేస్ట్గా దేంట్లో ఒకదానికి ఉపయోగించుకున్నారు తప్ప ఏ స్త్రీ కూడా అది కట్టుకొని మాకు ఇచ్చిన చీరల్లో సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్నదేనే చెప్పిందే తెలియదు. ఇప్పుడు చూడండి, అది ఇచ్చిన చీరల్లో కూడా మా అన్న ఇచ్చాడు, మాకు వచ్చిన ప్రభుత్వము ఇప్పుడు మమ్మల్ని మంచిగా ఆదుకుంటుంది, మాకు అన్ని రకాలుగా అన్ని ఇచ్చిన పథకాలన్నీ మాకు సేవ్ చేసుకుంటున్నాము, అన్ని విధాలుగా వాడుకుంటున్నామని సంతృప్తితో ఉన్నారు జనాలు. గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే 100% ఇప్పుడు ప్రభుత్వం చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. చాలా వరకు కూడా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని.
చివరిగా ఏదైతే మీ డివిజన్ ప్రజలకు క్లియర్ చేయాల్సిన సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే ఏం చెప్తారు?
డివిజన్లో వచ్చేసి మనకు గోల్పాడు ఛానల్లో కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నాయమ్మా. దాంట్లో ప్రజలకు ఇప్పుడు అందుబాటులో ఉండాలంటే మా ఏరియాలో కొంచెం బస్తీ దవాఖానా లాంటిది కానీ చిన్న పార్కులు చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడక్కడ ఖాళీ స్థలాలు ఉండటం వల్ల ఏమవుతుందంటే దాన్ని కబ్జాలు చేయడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ చేస్తున్నారు. దాన్ని ఆఫ్ చేయాలంటే మనం నెక్స్ట్ మనం ఆ ఖాళీ ప్లేస్లు అలా ఉంచుకోకుండా వాటిని ప్రభుత్వ పరంగా వచ్చే మనకు ఏదైనా నిధుల ద్వారా వాటిని అభివృద్ధి పథకంగా ఉపయోగించుకుని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా బస్తీ దవాఖానా కానీ చిన్న మినీ పార్క్ లాంటిది ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. అది చేయాలనేది మా యొక్క కోరిక అండి. డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఒక 2-3 ఏరియాలో. ప్లస్ ఇంకా రోడ్లు కూడా ఒకప్పుడు మనకి అది శంకుస్థాపన చేసి ఆగినవి ఉన్నాయి. వాటి సన్గ్లూ స్కూల్ ఏరియా అని చెప్పేసి మాకు ఆ లైన్లో ఉంది. దాని తర్వాత ఉన్న 2 లైన్లకు రోడ్లు సరిగా లేవు. ఆ రోడ్లలో కూడా కొంచెం క్లియరెన్స్గా వచ్చే బడ్జెట్ని బట్టి సార్ని అడుగుదాం అనుకుంటున్నాము. ఆ రోడ్లు ఒకటి డ్రైనేజ్ క్లియర్ చేస్తే మాకు కొంచెం డివిజన్ పరిధిలో కొంచెం శుభ్రంగా ఉంటాయని చెప్పేసి మేము సార్ని అడుగుదామని ఆలోచన ఉంది మాకు.
రైట్. ఇప్పటి వరకు ఖమ్మం పట్టణం, khammam corporation పరిధిలో 30వ డివిజన్ అధ్యక్షురాలు చట్టు మంగ గారితో మాట్లాడటం జరిగింది. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు కూడా జరగనున్న నేపథ్యంలో కార్పోరేటర్గా నిలవాలనుకుంటున్న ఆమె ఇక్కడ ఉన్నటువంటి నిత్యం ప్రజలతో ఉంటూ అక్కడ ఉన్నటువంటి సమస్యలను మంత్రుల దగ్గరకు కావచ్చు, thummala ugandar గారి దగ్గరకు కావచ్చు తీసుకెళ్తూ ప్రతినిత్యం అందుబాటులో ఉంటున్నానని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను కూడా మరికొద్ది రోజుల్లో క్లియర్ చేసి అక్కడ డివిజన్లో కార్పొరేటర్గా నిలవాలన్నదే తన ఆశ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆమె ఆశ నిలవాలని చెప్పి ఆమె కార్పొరేటర్గా గెలవాలని కూడా కోరుకుంటూ.